Luminous off grid three kVA solar inverter. ఈ ఇన్వర్టర్ అన్బాక్సింగ్ ఆల్రెడీ మన ఛానల్లో చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే దాని లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, లేదంటే పైన ఐ కార్డ్స్లో వదిలేస్తాను. ఈ వీడియో చూడడం అయిపోయిన తర్వాత ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి. ఏదైనా ఒక ఎలక్ట్రికల్ ఐటమ్ని మనం పర్చేస్ చేయాలి అంటే వారంటీ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, సర్వీస్ ఎలా ఉంటుంది, ఒకవేళ ఏదైనా రిపేర్ వస్తే ఎక్కడికి తీసుకుని వెళ్ళాలి, లేదంటే ఇంటికి వచ్చి రిపేర్ చేస్తారా అనే విషయాలన్నీ మనం ఫస్ట్ చూస్తూ ఉంటాం. ఫస్ట్ ఈ పాయింటే ఈ ఇన్వర్టర్ గురించి అయితే నేను చెప్పబోతున్నాను. ఈ లూమినస్ ఇన్వర్టర్ కి వారంటీ వచ్చేసి టూ ఇయర్స్ ఉంటుంది. ఇంకా సర్వీస్ గురించి మనం మాట్లాడుకోవాలంటే సర్వీస్ అనేది చాలా చాలా బాగుంది. ఇంకా కస్టమర్ కేర్ సపోర్ట్ కూడా మనకు చాలా బాగుంది. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి ఈ కస్టమర్ కేర్ సపోర్ట్ తెలుగులో కూడా అవైలబిలిటీ ఉంది. నేను నా ఓన్ ఎక్స్పీరియన్స్ తో ఈ విషయం అయితే చెప్తున్నాను, ఎందుకంటే నేను తీసుకున్న ఈ ఇన్వర్టర్ కి స్టార్టింగ్ లో ఒక చిన్న డిస్ప్లే ప్రాబ్లం అయితే వచ్చింది. నేను కస్టమర్ కేర్ సపోర్ట్ కి మార్నింగ్ టెన్ కి అలా కాల్ చేసి ఇలా ఇన్వర్టర్ ప్రాబ్లం వచ్చిందని చెప్పాను. ఓకే, మేము మీ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకున్నాము, మీకు మీ ఏరియాలో ఉన్న లోకల్ టెక్నీషియన్ కాల్ చేసి మీ ఇంటికి వచ్చి ప్రాబ్లం అనేది సాల్వ్ చేసి వెళ్తారని చెప్పారు. అందరూ ఇలానే చెప్తారు, మనం ఇంకా వీళ్ళకి ఎన్నిసార్లు కాల్ చేయాల్సి వస్తుందో అని అనుకున్నాను. కానీ నేను అనుకున్నది టోటల్ గా రివర్స్ అయింది. నేను కస్టమర్ కేర్ కి కాల్ చేసిన వన్ అవర్ లోనే లోకల్ టెక్నీషియన్ అయితే కాల్ చేశారు నాకు. కాల్ చేసి మేము ఒక టూ అవర్స్ లో వస్తాము, వచ్చి మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తామని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టుగానే టూ అవర్స్ లో వచ్చారు. వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ లో ప్రాబ్లం అనేది సాల్వ్ చేసి వెళ్ళిపోయారు. అంటే నేను కంప్లైంట్ ఇచ్చిన ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ లోనే నా ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయింది అనమాట. ఈ లూమినస్ వాళ్ళ సర్వీస్ అయితే అంత ఫాస్ట్ గా ఉంది. అసలు నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా మనం ఒక ఎలక్ట్రికల్ ఐటమ్ ని పర్చేస్ చేసినప్పుడు ఫస్ట్ సర్వీస్ అనేది బాగుండాలి, రిమైనింగ్ అన్ని ఆటోమేటిక్ గా అవే బాగుంటాయి అని నా ఉద్దేశం. ఈ విషయం గురించి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్ లో చెప్పండి.